చరిత్రలో నేను చదివిన ఒక సందర్భం నన్ను ఎప్పటికీ ఆకర్షింపజేసే ఒక సందర్భం చెప్తాను. జర్మనీ, మీరు విన్నారు కదా ఈ పేరు ఎప్పుడైనా? జర్మనీ అనగానే మీకు ఎవరు గుర్తొస్తారు? పాపం అండి, జర్మనీ వాళ్ళు ఎంత బాధపడుతున్నారు ఎలా అడిగితే. జర్మనీలో నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఆ బ్రదర్ అంటారు, ఏంటి సిస్టర్ జర్మనీ అనగానే హిట్లరే గుర్తొస్తుంది, ఇంక హిట్లర్ తప్ప ఇంకేం గుర్తుకు రాదు, అందులోంచి మేము బయటపడడానికి జర్మనీ వాళ్ళు చాలా కష్టపడుతున్నారు అంటున్నాడు. నిజమే, అది మాత్రం వాస్తవం. జర్మనీ అంటే ఒక హిట్లర్, ఒక శాడో, ఒక ఒక సైకోలాగా ఆయన చాలా దారుణంగా ప్రవర్తించినట్టు మనకు అనిపిస్తుంది కదా. కానీ అదే జర్మనీలో ఒక పట్టణం ఉందండి, విఎస్బర్గ్ అని ఒక పట్టణం ఉంది. ఆ పట్టణంలో ఒక ప్రాచీన కాలంలో రెండవ కర్నాడ్ రాజు రెండవ కర్నాడ్ రాజు I think ఇది పదకొండు వందల తొమ్మిదో సంవత్సరం అనుకుంటా, ఓకే, మీరు కావాలంటే సెర్చ్ చేయొచ్చు. రాజు దాడి చేశాడు. దాంట్లో ఒక పాత గోపురం ఉంటుంది. ఆ గోపురంలోకి జనాలందరూ వెళ్ళిపోయారు. రాజు ముట్టడి వేసేసాడు. రాజు ముట్టడి వేసేసాడు. ముట్టడి వేసేసి జనాలను పట్టుకుందాం అనుకునేసరికి ఒక ఆడది, ఒక స్త్రీ లేచి అక్కడికి వెళ్ళి ఒక సైన్యాధికారిని బతిమాలుకుందంట. మొత్తానికి ఆయన రాజు దగ్గరికి చేరవేశాడు. రాజు కొంచెం మినహాయింపించాడు. మినహాయింపించి, ఒక పని చేద్దాం, అంత బతిమాలుతున్నారు కదా స్త్రీలు, మిగతా వాళ్ళు ఎవరిని నేను విడిచిపెట్టాలనుకోవట్లే, స్త్రీలకి ఒక చిన్న మినహాయింపిస్తాను. అదేంటంటే, తమకి బాగా ఇష్టమైనవి, చాలా విలువైనవి అనుకుంటే ఆ యాప్రాన్లో వేసుకుని ఆ గౌను ఆ గౌనుకి సంబంధించి దాంట్లో వేసుకుని వెళ్ళిపోమని చెప్పు, ఆలోచిద్దాం, కొంత టైం ఇవ్వి అంతే. ఆ తర్వాత కోట మొత్తం ముట్టడి వేయబడుతుంది, కాల్చివేయబడుతుందని రాజు చెప్పాడు. ఆ తర్వాత చరిత్రలో ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగిందండి. ఒకసారి ఆ ఇమేజ్ ప్లే చేయిస్తాను నేను, చూడండి. అది చూసినప్పుడు మీకు ఏం అర్థమైందో నాకు చెప్పండి. నాన్న ఒక్కసారి ప్లే చేస్తారా? అది ఇప్పటికీ దానికి సంబంధించిన స్మృతులు ఉన్నాయి, కొన్ని శిల్పాలు చెక్కి ఉంచారు ఆ గోపురం. ఒకవేళ మీరు ఎప్పుడైనా జర్మనీ వెళ్తే, నేను వెళ్ళా మీరు వెళ్ళా, ఖచ్చితంగా ఫస్ట్ నేనైతే అక్కడికి వెళ్ళాలనుకుంటున్నానండి. ప్రార్థన చేయండి నా కోసం, విదేశీ ప్రయాణం కోసం. మీరు వెళ్ళినా కూడా ఖచ్చితంగా ఒకసారి అది చూడండి. ఆ ఇమేజ్ చూడగానే మీకు ఏదైనా గుర్తొస్తుందా నాకు చెప్పాలి. ఓకే, ఆ తర్వాత నెక్స్ట్ ఇమేజ్, అది గోపురం అండి, పాత గోపురము. నెక్స్ట్ ఇంకొక ఇమేజ్ ఉంటే చూపించండి ప్లీజ్. అంటే అక్కడ మీరు ఆ గోపురం దగ్గర ముందున్న ఒక శిలా విగ్రహం ఉంది కదా, అలాంటి దాన్ని నెక్స్ట్ ఇమేజ్లో జూమ్ చేసి చూపించవచ్చు. ఓకే, ఇంకొంచెం జూమ్ చేయండి, ఇంకా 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 అవదా? అవుతుందా అవదా? ఓకే, ఇప్పుడు చూడండి ఒకసారి.
ఏమైనా అర్థమవుతుందా? ఆ ఇమేజ్ చూడగానే మీకు ఏమైనా అర్థమవుతుందా? అర్థమవుతుందా? ఇమేజ్ చూడగానే అర్థమైందా? ఏమర్థమైంది? రాజు ఏమని ఆజ్ఞాపించాడు? అందరూ అనుకున్నారట, ఏమ ఏమి తీసుకెళ్తారు అనుకున్నారు? సాధారణంగా స్త్రీలకు విలువైనవి ఇష్టమైనవంటే ఇప్పుడు పట్టణం కాలిపోబోతుంది, బయటకు వెళ్ళిపోవాలంటే లోతుగారి చెల్లెళ్ళు, లోతుగారి భార్య చెల్లెళ్ళు అందరూ ఏమేసుకెళ్తారు? ఆబ్వియస్లీ అంతే కదా. ఏమున్నా ఇంట్లో ఏ స్పెయిన్ నుంచో ఏ ఆఫ్రికా నుంచో మా ఆయన ముత్యాలహారం తెచ్చాడు, చాలా చాలా అది కాలిపోతే అలాగా, బయటికి వెళ్ళిపోతే బలుసాకు తినైనా బతకొచ్చు బతుకుంటే అని చెప్పేసి అవన్నీ పట్టుకెళ్ళిపోవడానికి ఏమన్నా రెడీ అయి ఉంటారేమో అనుకుంటున్నాడు రాజు. రాజు అంచనాలనన్నింటినీ తారుమారు చేస్తూ వీపు మీద ఆ రోమా సైనికుల్ని వేసుకొని, ఒక పక్క పిల్లల్ని వేసుకొని ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ, పెట్టండి ఒకసారి ఇమేజ్ పెట్టండి, ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ వచ్చారట. షాక్ అయిపోయారండి రాజు, రాజుతో పాటు ఉన్న వాళ్ళందరూ షాక్ అయ్యి, ఏంటిది, ఆడవాళ్ళంటే బంగారం బట్టలే అనుకున్నాం కదా, ఆడవాళ్ళంటే వస్తువులు అనుకున్నాం కదా, ఆడవాళ్ళకి ఇంత బలీయమైన సంబంధాలు ఉంటాయా? నాకు ఇంకా షాకింగ్, ఇంత బలం ఎక్కడి నుంచి వచ్చింది ఆడవాళ్ళకి? అసలు పురుషుణ్ణి ఎత్తి మోయగలుగుతుందా ఏ స్త్రీ అయినా? అది కూడా రోమన్ గవర్నమెంట్ కాలం, ఆ కాలం పదకొండు వందల నాటి సంవత్సరాల కాలం అంటే ఎంత బలం ఉంటుంది వాళ్ళకి, పురుషులకి. కల్తీ లేని ఆహారము, కాలుష్యం లేని కాలుష్యరహిత సమాజం కాబట్టి చాలా బాగుండొచ్చు కదా. అలాంటి పరిస్థితుల్లో బలవంతులైన పురుషుల్ని వీపు మీద వేసుకుని వస్తున్నారంటే ఎంత గ్రేట్ చూడండి ఆడవాళ్ళు, గ్రేటా కదా. జనాల అంచనాలన్నింటినీ కూడా తారుమారు చేస్తూ ఆడవాళ్ళంటే పదార్థానికి అతుక్కుపోతారు, ఆడవాళ్ళ దృష్టిలో బంగారం బట్టలే విలువైనవి, ఏ ఒకటి తీసుకొచ్చేస్తారులే అనుకున్నట్ట. కానీ వాళ్ళు చూపిన తెగువకి ఆశ్చర్యపోయి, వాళ్ళు చూపినటువంటి ఆ చేసిన రిస్క్కి ఆశ్చర్యపోయి రాజు సైతం ముగ్ధుడైపోయి వదిలేస్తున్నాను పోండి మీ పట్టణాన్ని అన్నాడు. నిజంగా ఆ చారి చారిత్రాత్మక ఘటన ఇది, ఇదేం కల్పిత కథ కాదు. కల్పిత కథ అయితే అక్కడ అది రాదు. ఆ గోపురానికి కూడా విమెన్స్ ఫెయిత్ టవర్ అని పేరు పెట్టారు. Women's faith women's faith tower అని పేరు పెట్టారు. స్త్రీలకున్న బలం, స్త్రీలకున్న విశ్వాసం చాలా గొప్పది. స్త్రీలు చాలాసార్లు ఓర్చుకుంటుంటే చేతగానోళ్ళు అనుకుంటారు కొంతమంది అన్నయ్యలు తమ్ముళ్ళును. చేతకాక ఓర్చుకుని బతకరు, చేతకాక ఓర్చుకుని బతకరు. చేతులారా కుటుంబాన్ని పాడు చేసుకోలేక ఓర్చుకుని బతుకుతారు. చేతులారా రోడ్డున పడ్డం, పిల్లల్ని పడేయడం ఇష్టం లేక ఓర్చుకుని బ్రతుకుతారు. దాన్ని అలుసుగా తీసుకుంటే మాత్రం ఒకటి గుర్తుపెట్టుకోండి, నన్ను నిన్ను ముట్టువాడు నా కనుగుడ్డు ముట్టిన వాడితో సమానుడు. దేవుడు ఇది ఒక పురుషుడి కోసం చెప్పాడా లేదా యావత్ ప్రపంచానికి ఇది అప్లై అవుతుందా?
ఎస్, కాబట్టి బలంగా మనం తయారవుదాం, బలంగా తయారవుదాం. దేవుడి యొక్క దృష్టికోణంలోంచి ప్రపంచాన్ని చూడడం నేర్చుకుందాం.